నమస్తే, welcome to nineteen T V news. నేను మీ శేఖర్.
ఏ యాగం నిర్వహించిన లోక కళ్యాణం కోసమేనని శ్రీ శ్రీ కృష్ణజ్యోతి స్వరూపానంద స్వామి అన్నారు. సోమవారం నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని ఓంనగర్ కాలనీలో ఆయుత చండీ అతిరుద్ర యాగం కోసం భూమి పూజ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కూచుకుల దామోదర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీ శ్రీ కృష్ణజ్యోతి స్వరూపానంద స్వామి మాట్లాడుతూ ఎనభై మూడవ విశ్వశాంతి మహాయాగం నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో నిర్వహించడానికి సహకరించిన ఆకారపు విశ్వనాథ్ భక్తజనానికి శుభాకాంక్షలు తెలియజేశారు. వచ్చే నెల ఏడో తారీఖు నుండి ఇరవై ఒకటవ తారీఖు వరకు లోక కళ్యాణం కోసం ఎనిమిది వందల మంది వేద బ్రాహ్మణుల యజ్ఞం కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, ప్రతిరోజు ఉదయం, సాయంత్రం, రాత్రి భక్తులకు భోజన వసతి కల్పించడం జరుగుతుందని, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పునీతులు కావాలని అన్నారు. ఈ కార్యక్రమం ఇంత విజయవంతంగా నిర్వహించడానికి సహకరించిన ఆకారపు విశ్వనాథ్, బొడ్డు రమణ, హకీం మురళి, దొడ్ల ఈశ్వర్రెడ్డి, మిడిదొడ్డి శ్యామ్ సుందర్ రెడ్డి, హకీం విశ్వప్రసాద్, పట్టణ భక్తులు తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళకు నమస్కరిస్తూ ఈనాటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి నాగర్ కర్నూలు పుర ప్రముఖులు, హిందూ బంధువులందరికీ శిరస్సు నమ నమస్కరిస్తున్నాను. ఈ కార్యక్రమం విజయవంతం చేసేందుకు మీరందరూ వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా రమణ ఈశ్వరెడ్డి అని కాదు, మొదలు యాదృచ్ఛికంగా ఏదో విధంగా స్వామివారికి మా పేరు ఎవరు చెప్పిండ్రో వచ్చి మమ్మల్ని కలవడం జరిగింది. కార్యక్రమం ఈరోజు మొదలు పెడుతున్నాం కాబట్టి పుర ప్రముఖులందరినీ ఇన్వాల్వ్ చేయాలనే ఉద్దేశంతో అందరినీ ఈ కార్యక్రమంలో భాగస్వాములను చేయాలని అందరికీ నిన్న స్వామివారి దగ్గర నుంచి సమాచారం అందించడం జరిగింది. స్వామివారు అందించని వారికి మేము కూడా సమాచారం ఇచ్చి పిలవడం జరిగింది. ఈ రోజు వచ్చిన వాళ్ళందరూ ఈ కార్యక్రమంలో భాగస్వాములే. అందరికీ అంత అందరూ కార్యకర్తలే, అందరికీ ఒకే బాధ్యత ఉంటుంది. అందరం కలిసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి నాగర్ కర్నూలుకు భక్తి భావంతో మంచి పేరు తీసుకురావాలని తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఇక్కడ నీది నాది పెట్టాలి చేయాలనేది లేదు. ఎవరు చేతనైంది పనిచేసే వాళ్ళు పని చేయొచ్చు, ఆర్థికంగా స్తోమత ఉన్న వాళ్ళు ఆర్థిక సాయం చేయొచ్చు, వస్తు రూపేణా ఏదైనా ఏ విధంగా సాయం చేసి మనం సహకరించి ఈ ఈ బృహత్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిన బాధ్యత మన మనందరి నాగర్ కర్నూలు ప్రజలందరి భుజస్కంధాల పైన ఉందని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను.